హలో ఎవరివన్, నమస్తే. Welcome to our channel. నేను మీ shailaja. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి వీడియో అనమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ముందు రోజే ఇలా ఒత్తులన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. 365 ఒత్తులు కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తాం కదా, అట్లా అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. వాటితో పాటు ఈ పువ్వొత్తులు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వీటిని ఉసిరికాయల మీద వెలిగిస్తాము. అలాగే రోజు కూడా నేను పువ్వొత్తు పెట్టి పూజ చేస్తూ ఉంటాను. 365 ఒత్తులు కూడా నేను మామూలు ఒత్తులు చేశాను, అలాగే గుమ్మడి ఒత్తులు కూడా చేశాను అనమాట. ఇవన్నీ కూడా ముందు రోజే సిద్ధం చేసి పెట్టేసుకోవాలి. మనం పొద్దున్నే 10 గంటలకు కూర్చుంటే 2 గంటలకల్లా కూడా మనకి ఒత్తులన్నీ కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇగోండి, నేను రకరకాల ఒత్తులు అయితే చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఈ కార్తీక పౌర్ణమి రోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి మనం ఇంట్లో దీపం అది పెట్టేసుకొని నదీ స్నానం చేసి వస్తే ఆ రోజు చాలా మంచిది. వీలైన వాళ్ళు, నదుల దగ్గరగా ఉన్న వాళ్ళు నదీ స్నానం చేసేసి రావాలి. ఇంట్లో దీపం పెట్టకుండా నదీ స్నానానికి వెళ్ళకూడదు. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటే సాయంకాలం పూజ అనేది చాలా ఈజీగా అవుతుంది. నేను ఒత్తులన్నీ కూడా రెడీ చేసేసాను. అలాగే ఉసిరికాయలు అనమాట. ఈ ఉసిరికాయలకు కూడా కొంచెం పైన బుడిపి తీసేయండి. కొంచెం లోతుగా చేస్తే మనకి ఒత్తులు అనేది చక్కగా ఆగుతాయి. ఉసిరికాయకి గంధము, కుంకుమ, పసుపు అన్నీ పెట్టి రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పూజ చేసేటప్పుడు ఎక్కువ టైం పట్టదు. ఇదిగోండి, వస్త్రం కూడా చేసి పెట్టేసుకున్నాను నేను. నాకు అన్నీ సిద్ధంగా ఉన్నట్టే పూజకి. 365 ఒత్తులతోటి ఈ చేసిన ఈ ఒత్తి గుమ్మడొత్తి చాలా బాగుంది. మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి చూడండి. నేను ఇంతకుముందు పెట్టిన వీడియో కూడా ఉంది గుమ్మడొత్తులది. చాలా రకాల ఒత్తులు కూడా చేసి పెట్టాను నేను. ఈ ఒత్తుల్ని ముందు రోజు కానీ లేదా ఉదయాన్నే కానీ మనం నెయ్యిలో కానీ లేకపోతే నూనెలో కానీ తడిపెట్టుకోవాలి. నెయ్యి వాడేటప్పుడు ఆవు నెయ్యి మాత్రమే వాడాలి, గీద నెయ్యి వాడకూడదు. అలాగే మనం నూనె వచ్చేసి నువ్వుల నూనె వాడచ్చు. ఒకవేళ నువ్వుల నూనె లేకపోతే కొబ్బరి నూనె, ఆముదం కూడా వాడచ్చు. సాయంకాలం మనం ఎక్కడ పూజ చేస్తామో అక్కడ నీట్గా కడిగేసుకొని పసుపుతోటి అలికి సిద్ధం చేసుకోవాలి. ఇది ఇంట్లో దీపాలు పెట్టకూడదు. 365 ఒత్తులు మనం ఇంట్లో పూజ గదిలో వెలిగిస్తే పూజ గది అంతా కూడా నల్లగా అయిపోతుంది. గుడిలో కానీ లేదంటే కనుక ఇంటి ముందు తులసి దగ్గర కానీ వెలిగించుకోవాలి. నాకు తులసి కుండీ ఉందన్నమాట, చిన్న కుండీ ఉంది. ఆ కుండీని పెట్టుకోవడం కోసం అని చెప్పేసి ముందు పద్మం వేస్తున్నాను. ఇదిగోండి, పద్మంలో కూడా పసుపు కుంకుమ అంతా వేసి సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా పద్మం ముగ్గు లేకుండా పసుపు కుంకుమ లేకుండా పూజలు అనేవి మనం చేయకూడదు. ఇదిగోండి, పద్మం రెడీ చేసుకున్నాను. ఈ చిన్న కుండీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. నాకు విష్ణుమూర్తిని మనం ఇంటి దగ్గర అయితే కనుక నాకు తులసి కోటలోనే ఉంటుంది. ఇక్కడ విష్ణుమూర్తి లేదు, అందుకని విష్ణుమూర్తిని కూడా నేను ఇక్కడే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మనం తులసి ముందు కూడా శంఖము, చక్రము ఇవన్నీ కూడా వేసి పెట్టుకోవాలన్నమాట.
మీకు పూజ చేయడానికి మంత్రాలతో సహా పూజలు కావాలి అంటే మనం మొత్తం పూర్తి మంత్రాలు అయితే చదవలేం, కానీ కొన్ని కొన్ని అయితే మనం చేసుకోగలము. ముందు వినాయకుడి పూజ చేస్తాం కదా, ఆ తర్వాత మనం సంకల్పం చెప్పుకోవాలి అనుకుంటే కనుక యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, సంకల్పం ఎలా చెప్పుకోవాలి అనే దాని గురించి పూర్తి వీడియోలు చాలామంది గురువుగారు చెప్పున్నారు. వాటిని ఒకసారి నోట్ చేసుకోండి. అలా కాకపోతే కనుక మనం వినాయకుడి వ్రత కథలు అలాంటి కథలు ఉంటాయి కదా, వాటిలో ముందు పేజీల్లో కూడా మనకి సంకల్పం ఎలా చెప్పుకోవాలనే దాని గురించి ఉంటుంది. మనం పూజ చేసుకునే రోజు మాత్రం వారము, తిథి అవన్నీ ఉంటాయి కదా, నక్షత్రము అవన్నీ ఒక్కసారి యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని కనుక మనం నోట్ చేసి పెట్టుకుంటే ఆ రోజు పూజ అనేది మనం సంకల్పంతో పాటు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా పూజ కూడా అయిపోతుంది. ఒక్కరోజు కష్టం అనుకోకుండా మీరు రెడీ చేసుకున్నారనుకోండి, ఇవన్నీ బుక్లో రాసి పెట్టుకొని మనం పూజ చేసేటప్పుడు చక్కగా చదువుకుంటూ చేయొచ్చు అనమాట. ఎక్కడ మనం వెతుక్కునే పని అయితే ఉండదు. మంత్రాలు రాని వాళ్ళ కోసం ఇవన్నీ కూడా ఇవాళ రేపు గుళ్ళల్లో పూజలు చూసి చాలా వరకు చిన్న చిన్న శ్లోకాలు అవైతే మనం కూడా నేర్చుకుంటున్నాము. తులసి మాత దగ్గర శ్లోకం కానివ్వండి, లేకపోతే దీపం పెట్టేటప్పుడు, ఈ గంట మోగించేటప్పుడు ఇట్లాంటివన్నీ కూడా చిన్న చిన్నవి చేస్తూ ఉన్నాం కదా. ఈ తులసి మాతకు కూడా మనం పసుపు, కుంకుమ, గంధంతో చక్కగా అలంకరించుకోండి. ఇదిగోండి ముగ్గులు సిద్ధమైపోయినాయి. ఈ ముగ్గులు వేసాక కూడా నాలుగు పక్కల కొంచెం రెండు రెండు గీతాలు చొప్పున అయితే వేయండి. పూజకైతే అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకొని తర్వాతే మనం పూజ మొదలు పెట్టుకోవాలన్నమాట. పూజ మధ్యలోంచి లెక్కవకూడదు. ఇదిగోండి నేను విష్ణుమూర్తిని చక్కగా ఇలా అలంకరించుకొని పెట్టేసుకున్నాను. తులసి కోటలో విష్ణుమూర్తి లేదు నాకు, అందుకని చెప్పేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీపం పెట్టడం కోసం తమలపాకు మీద పసుపు కుంకుమ పెట్టేసి దీపపు కుంది పెట్టేసుకోండి. అలాగే ఉసిరి దీపాలు ఒక తమలపాకు పైన ఉసిరి దీపాలు కూడా రెడీ పెట్టుకోండి. మనం ముందుగా నూనెలో వేసి నానబెట్టిన ఒత్తుని కూడా ఈ ప్రమిదలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను గణపతిని రెడీ చేసుకుంటున్నాను. ప్రమిద ఇలా డిజైన్గా ఉండాల్సిన అవసరం లేదండి, నాకు దొరకలేదు, ఆన్లైన్లో ఇదే ఉంది, అందుకని నేను ఇదే తెప్పించుకున్నాను అనమాట. ముందుగా ఇంట్లో దీపం వెలిగించుకున్నాక మాత్రమే మనం తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవాలి. ఇంట్లో దీపం పెట్టుకోకుండా గుడిలో కూడా దీపం పెట్టకూడదు. ముందు నేను ఉసిరి దీపాలు వెలిగించుకున్నాను. ఆ తర్వాత విఘ్నేశ్వరుడికి పూజ చేస్తున్నాను అనమాట. దీపం లేకుండా విఘ్నేశ్వరుడికి కూడా పూజ చేయకూడదు. మనం ఈజీగానే ఈ విఘ్నేశ్వరుడికి పూజ చేయొచ్చు. ముందుగా శుక్లంబరధరం అందరికీ వచ్చు కదా, అది చదువుకోవాలి. ఆ తర్వాత 11 సార్లు గం గణపతి నమః గం గణపతి నమః అనుకుంటూ అక్షంతలు వేసుకొని ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలన్నమాట. ఆ తర్వాత హారతి ఇచ్చేసి గణపతికి నమస్కరించుకోవాలి. ఈరోజు మేము ఈ కార్తీక పౌర్ణమి పూజ చేస్తున్నాము. నిర్విఘ్నంగా కొనసాగనివ్వమని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకోవాలి. ఆ తర్వాత కేశవనామాలు ఉన్నాయి కదా, ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని ఆ నామాలు ఉన్నాయి కదా, అవన్నీ చెప్పుకుంటూ కూడా తులసి కోట దగ్గర అక్షంతులు అవి వేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత దీపం వెలిగించాలి. ముందు గంట మోగించకుండా దీపం కూడా వెలిగించకూడదు. ఒకసారి గంట మోగిస్తే రాక్షసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారట, దేవతలు ఆహ్వానించబడతారంట. అందుకని చెప్పేసి గంట మోగించి ఆ తర్వాత దీపం వెలిగించుకోండి. దేవుళ్ళకి అన్ని రకరకాల పూలు పెట్టుకోండి. మనం ఇంటి దగ్గర అయితే మనకి చెట్లకి ఏ పూలు ఉంటాయో అవన్నీ కూడా చక్కగా పెట్టుకోవచ్చు. ఒకే రకమైన ఫ్లవర్స్ పెట్టుకోవాలని ఏం లేదు, బయట నుంచి కొనుక్కురావాలన్న అవసరం కూడా లేదు. అలాగే కలశ పూజ కూడా చేసుకోండి. కలశ పూజ ఎలా చేయాలి అనడానికి కూడా మనకి యూట్యూబ్లో వీడియోస్ చాలా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, ఒక పువ్వు ఆ కలశంలో వేసి కలశ పూజ చేసుకొని ఆ తర్వాత మనకి ఇక్కడ ఉన్న ద్రవ్యాలన్నిటిపైన నీళ్లు చల్లుకోవాలి. ఎందుకంటే అవి ఎక్కడెక్కడి నుంచి ఎలా వస్తాయో తెలియదు కాబట్టి వాటిని శుద్ధి చేయడానికి ఆ జలాన్ని చల్లుకోవాలన్నమాట. ఇంకా తర్వాత వస్త్రము అవన్నీ వేసి దీపము, ధూపము, నైవేద్యం కూడా పెట్టుకోవాలి. నైవేద్యం మన దగ్గర ఏముంటే అది పెట్టుకోవాలి. మేము పౌర్ణమి రోజు నైవేద్యంగా పూర్ణాలు పెడతాము. ఈ వీడియో ముందు తీస్తున్నాను కాబట్టి నేను పూర్ణాలు అనేవి చేయలేదన్నమాట. పెసరపప్పు, వడపప్పు పెట్టుకోవాలి. శనగపప్పు పెట్టాను నేను. అలాగే నువ్వుల చిమ్మిడి పెట్టాను. కొబ్బరికాయ కొట్టుకొని మన దగ్గర ఏముంటే అదే నైవేద్యంగా పెట్టుకోవాలి. మేము పాయసము, చంద్రుడికి పాయసము, అలాగే పౌర్ణమి రోజు కాబట్టి పూర్ణాలు తప్పకుండా చేస్తాము. ఎవరెవరి ఆనవాయితీ ఎలా ఉంటే అలా చేసుకోవాలి. ధూపము, దీపము, నైవేద్యము అన్నీ అయిపోయిన తర్వాత తాంబూలం అనమాట. మనం అరటిపళ్ళు పెట్టి తాంబూలం అంటాము, అది తాంబూలం కాదు. ఈ తాంబూలంలో ఒక్క 2 యాలుకలు, లవంగాయలు, జాపత్రి అట్లాంటివి ఉంటాయి కదా, జాజికాయ అలాంటివి ఉంటాయి కదా. అలాగే కొంచెం సున్నము, పచ్చకర్పూరము అన్నీ వేసి సుగంధ తాంబూలాన్ని దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఇవి ఒక్కసారి మనం రెడీ చేసుకున్నామంటే ఎప్పటికీ ఉండిపోతాయి. అలాగే దేవుడికి హారతి అనేది ఇవ్వాలి. నేను పంచహారతి ఇస్తున్నాను, ఒత్తులతోటి ఇస్తున్నాను అన్నమాట, పువ్వొత్తులతోటి. మీరు కర్పూర హారతి కూడా ఇచ్చుకోవచ్చు, లేతే ఒక్క హారతే ఇచ్చుకోవచ్చు. మనం సంవత్సరం మొత్తంలో కూడా కొన్ని రోజులు పూజ చేయని రోజులు ఉంటాయి కదా, అలా కాకుండా ఈ కార్తీక మాసంలో 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం మొత్తం కూడా పూజ చేసిన ఫలితం వస్తుంది అని మనం అనుకుంటాము. అదంతా ఏం కాదు. ఈ నెలలో కార్తీక దామోదరుడికి ఈ దీపం అనేది ప్రీతికరమైంది. అందుకని చెప్పేసి దీనికి చాలా కథలు ఉన్నాయి. మనం ఈ ప్రత్యేకంగా దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటాము. మనం ఆత్మ ప్రదక్షిణ అది కూడా చేయాలి. ఈ పూజ అయిపోయిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ అయిపోగానే మనం దేవుడికి మంత్రపుష్పం సమర్పించాలన్నమాట. మంత్రపుష్పం అంటే ఏమీ లేదు, చేతిలో ఒక పుష్పం తీసుకొని ఓం నారాయణాయ నమః మంత్రపుష్పాంజలిని సమర్పయామి అని చెప్పేసి ఆ పుష్పాన్ని దేవుడి దగ్గర సమర్పించడమే.
నేను 4 సార్లు 1,00,000 ఒత్తులు వెలిగించాను. ఐదవసారి వచ్చేసి కోటి ఒత్తులు వెలిగించాను అన్నమాట. చాలా కష్టపడి కష్టపడి నాకు ఇలా పూజలు అవంటే చాలా ఇష్టము. ఇప్పుడు కోటి ఒత్తులు వెలిగించాను కాబట్టి నేను ఈ జన్మంతా పూజ చేయాల్సిన అవసరం లేదా? అలా ఏం కాదు, దేని లెక్క దానికే ఉంటుంది. మనం రోజు కూడా తప్పనిసరిగా పూజ చెయ్యవలసిందే ఇంట్లో. ఈ పూజా విధానం అనేది చాలా సింపుల్గా ఉంది కదా, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.